Audio Jungle. Audio Jungle.
పోవచ్చు. మేమందరం అంటరాని తనాన్ని చూసాం. ఎస్సీలను తాకే వాళ్ళకు, దళితులను తాకేవాళ్ళు కాదు. ఎస్సీలను రోడ్లపైకి రానిచ్చేవాళ్ళు కాదు. ఎస్సీలను బళ్ళులోకి రానిచ్చేవాళ్ళు కాదు. ఎస్సీలను గుళ్ళలోకి రానిచ్చేవాళ్ళు కాదు. మూతికి ముంత వెనకాల తాటాకు కట్టుకొని తిరిగినటువంటి దళితులు. ఈ దేశంలో ఐదు వేల సంవత్సరాలు, ఒక సంవత్సరం కాదు, పది సంవత్సరాలు కాదు, వంద సంవత్సరాలు, వెయ్యి, ఐదు వేల సంవత్సరాలు క్రూరమైనటువంటి అంటరాని తనాన్ని చూసినటువంటి దళితుల పరిస్థితి ఈరోజు అధ్వానంగా ఉంది, అధ్వానంగా ఉంది, చాలా అధ్వానంగా ఉంది. మహాత్మా గాంధీ స్వతంత్రం రాకముందు భారతదేశం అంతా తిరిగాడు. తిరిగి ఆయన రెండు విషయాలు మాత్రమే మాట్లాడాడు, ఎక్కువ మాట్లాడలేదు. భారతదేశంలో కొన్ని వేల మీటింగులు పెడితే ఆయన రెండు విషయాలే ప్రస్తావించేవాడు. మహాత్మా గాంధీ ఎప్పుడు ఐదు నిమిషాల కంటే మించి మాట్లాడలేదు ఏ సభలో కూడా. ఏదన్నా కాంగ్రెస్ సభల్లో మాట్లాడి ఉండొచ్చు, కానీ మరి దేశంలో పర్యటించేటప్పుడు ఐదు నిమిషాలే మాట్లాడేవాడు. రెండే రెండు విషయాలు, దేశానికి స్వతంత్రము, రెండోది అంటరానితనం నిర్మూలన. మహాత్మా గాంధీ గారి కృషి, కాంగ్రెస్ పార్టీ కృషి, జవహర్లాల్ నెహ్రూ గారి ఆలోచన, మరి అంబేద్కర్ గారి తెలివితేటలు, మేధా సంపత్తి వల్ల భారతదేశంలో ఎస్సీలకు పదిహేను శాతం రిజర్వేషన్లు వచ్చాయి. ఎస్సీలకు ఏడున్నర శాతం గిరిజనులకు వచ్చాయి రిజర్వేషన్లు. సోనియా గాంధీ ఎక్కడున్నాడో మహారాజు అర్జున్ సింగ్ వాళ్ళ కృషి వల్ల ఓబీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ భారత రాజ్యాంగాన్ని సవరణ చేసి ఇవ్వడం జరిగింది. ఏం సాధించారు? ఏం సాధించారు దళితులు? ఏమీ నాకు కనపడటం లేదు. నిన్న కొన్ని దళిత వాళ్ళని చూస్తూ వచ్చాను. నిన్న పొద్దున్న నుంచి సాయంకాలం రాత్రి ఎనిమిది తొమ్మిది దాకా మరి కర్నూలు జిల్లా అంతా తిరిగాను.
అక్కడికి వెళ్ళాను పొద్దున్నే పోతిరెడ్డిపాడుకి, అది మళ్ళా వస్తాను. మరి ఓబీసీల పరిస్థితి, ఇక్కడ ఓబీసీలు కూడా ఎక్కువ ఉన్నారు, వాళ్ళ పరిస్థితి అధ్వానంగా ఉంది. రిజర్వేషన్లు ఇచ్చాం ఎస్సీలకు, ఎస్టీలకు, ఓబీసీలకు. ఏం సాధించారు? రాయలసీమ ప్రాంతం ఏంది, ఏమైందా? కర్నూలులో ఏమి, నాకేం కళ్ళకు కనిపించే విధంగా డెవలప్మెంట్ ఎక్కడా కనపడలేదే. ఆ పోతిరెడ్డిపాడులో పది రూపాయలు సంపాదించుకున్న దానికి ఆడ కట్టారే కానీ అది ఏమీ లేదే. బాగుపడ్డ వాళ్ళు ఎవరు? రాయలసీమ ప్రజలు ఎవరు బాగుపడ్డట్లేదు దానివల్ల. ఎవడో వాడెవడో కాంట్రాక్టరు కమిషన్లు తీసుకున్న ముఖ్యమంత్రులు బాగుపడ్డట్టున్నారు కానీ ఎవరు ఆడ బాగుపడ్డట్టు ఎవడు కనపడటం లేదు. ఈ పరిస్థితుల్లో సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ తీసుకొని వచ్చింది ఈ మధ్య, పనికి మాలిన జడ్జిమెంట్. పిచ్చి ముండా కొడుకులు కూడా రాయరు ఆ విధంగా. ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఒక రా ఒక జడ్జిమెంట్ తీసుకొచ్చింది, తల తిక్క జడ్జిమెంట్, పిచ్చోడు కూడా రాయరు భారతదేశంలో. మరి నేను ఎన్నో జడ్జిమెంట్లు చదివాను. ఈ ఈ జడ్జిమెంట్ మరి అనాలోచితం, పరిస్థితులు అర్థం కాకుండా రాసినటువంటి జడ్జిమెంట్. దీన్ని నేను ఖండిస్తున్నా, జడ్జిమెంట్ని నేను ఖండిస్తున్నా, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని ఖండిస్తున్నా, తీవ్రంగా ఖండిస్తున్నా. మరి ఆ జడ్జిమెంట్ పేరు పెట్టుకొని మా జిల్లా ఆయన ఈరోజు ముఖ్యమంత్రి, ఈరోజు హైదరాబాద్లో, అమరావతిలో ఉన్నాడో హైదరాబాద్లో ఉన్నాడో ఎక్కడున్నాడో నాకు తెలియదు. ఆయన ఒక ఏకసభ్య కమిషన్ ఒకటి వేశాడు. పనికి మాలిన ఒక ఒక ఎనభై ఏడులో ఐఏఎస్ పాస్ అయినటువంటి ఉత్తరప్రదేశ్ అధికారిని వేశాడు. ఆయన పేరు మిశ్రా. ఆయనకు అంటరానితనం అంటే తెలియదు. వాళ్ళ ఇంటికి దళితులను రానివ్వడు. వాళ్ళ ఆఫీసులో ఒక దళితులు పోవాలంటే చెప్పులు తీసిపోవాలి. ఇటువంటి ఒక మిశ్రాన్ని తీసుకొని వచ్చి రాష్ట్రంలో తిప్పుతా ఉన్నాడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి. నాకు మిత్రుడు కూడా, యాభై సంవత్సరాలుగా బాగా పరిచయం. మరి ఆయన యూత్ కాంగ్రెస్ లో ఉన్నా, నేను యూత్ కాంగ్రెస్ లో ఉండాం యాభై సంవత్సరాల క్రితం. మాకు బాగా తెలుసు మా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఏకసభ్య కమిషన్ వేశాడు, దాన్ని నేను ఖండిస్తున్నా, తప్పు, దళితులను విభజించవద్దు, తప్పు అని నేను తెలియజేస్తున్నా. మరి సెన్సస్ తీశాడు నా మిత్రుడు కుమారుడు ఆయన రాజ్యంలో. మరి సెన్సస్ తీస్తే, సెన్సస్ తీసేదానికి census registrar general of India అని ఒక ఆయన ఉంటాడు. ఆయన ఒక్కడికే ఆ హక్కు ఉంది, అధికారం ఉంది. మరి సచివాలయాల్లో మీసాలు రాని పిల్లకాయలు, పెళ్లి కాని పిల్లకాయలు తీసినటువంటి లెక్కలు అది తప్పు, నేను ఖండిస్తున్నాను.
ఇది మీరు చేసే పని కాదు. మరి దాని ఆధారంగా మరి దళితులను విభజించి చేయాలంటున్నారు. తప్పు ఇది. నేను ఒక విషయాన్ని మీకు తెలియని విషయాన్ని చెప్తాను. మరి దేశంలో బ్యాంకులు ఉన్నాయి, లక్షల కోట్ల రూపాయలు ఇస్తున్నారు. మరి ఆ లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో ఎస్సీలు ఎస్టీలు దేశంలో ఇరవై ఐదు శాతం ఉన్నారు. వీళ్ళకి ఇచ్చేటువంటి అప్పులు ఒక్క శాతం లోపు ఉంది. దేశంలో జాతీయం చేసినటువంటి ఇందిరాగాంధీ తీసుకొచ్చినటువంటి జాతీయ బ్యాంకుల నుంచి ఈరోజు మోడీ ప్రభుత్వే మరి మరి తొంభై తొమ్మిది శాతం వీళ్ళు పంచుకుంటున్నారు. మొన్ననే ఒక ఒక ఆయన నలభై ఐదు వేల కోట్లు తీసుకున్నాడు బ్యాంకుల్లో నుంచి. మరి ఆయన నిన్న నెల్లూరు జిల్లాలో ఉన్నాడు, తిరుగుతా ఉన్నాడు. ఆయన నలభై ఐదు వేల కోట్ల రూపాయలు తీసుకుంటే ఆ నలభై ఐదు వేల కోట్ల రూపాయలు బ్యాంకులు రుణమాఫీ చేశాయి మోడీ గారి ఆశీస్సులతో. ఆయన నాలుగు నాలుగు నలభై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకుంటే నాలుగు వందల యాభై కోట్లు కట్టాడు. వేలు తీసుకొని వందలు కట్టాడు. ఒక్క పర్సెంట్ కట్టి రుణమాఫీ చేయించుకున్నాడు, ఘనంగా రుణమాఫీ చేయించుకున్నాడు. మరి మళ్ళా పదివేల కోట్లు కావాలంటే ఆయన ఒక పవర్ ప్రాజెక్టుకి పదివేల కోట్లకు అప్లికేషన్ పెట్టున్నారు. రేపు మాపో డబ్బులు ఇచ్చినని రెడీగా ఉన్నారు. ఇది బ్యాంకుల పరిస్థితి, ఎస్సీలు ఎస్టీల పరిస్థితి ఇది. ఆర్థికంగా ఎక్కడ పైకి వస్తారు బ్యాంకులు సాయం చేయకుండా? దీంట్లో క్లాసిఫికేషన్ కావాలి పిచ్చి చంద్రబాబు నాయుడు. దీ రా, నువ్వు నిర్మలా సీతారామన్తో నిన్నేం మాట్లాడావు, దీని గురించి మాట్లాడు. బ్యాంకుల్లో కనీసం పది శాతం ఎస్సీ ఎస్టీలకి ఏమని అడుగు, ఓబీసీలు కనీసం ఒక యాభై శాతం ఏమని అడుగు బ్యాంకుల్లో లోన్లు, అప్పుడు పైకి వస్తారు. ఆర్థికంగా పైకి రాందే ప్రయోజనం లేదు. ఈ రిజర్వేషన్లు, ఉద్యోగాలు, విద్యలో ఏమీ ప్రయోజనం లేదు. ఎస్సీలకు ఎస్టీలకు ఆర్థిక ప్రయోజనాలు కాపాడినప్పుడే, ఆర్థికంగా వీళ్ళు పైకి వచ్చినప్పుడే ఆ రోజు దేశంలో ప్రగతి కనిపిస్తుందే కానీ ఎస్సీ ఎస్టీలకు ఈ క్లాసిఫికేషన్ విషయాలు ఈ లెక్కల వల్ల కాదు. మోడీ గారు నేను చెప్తున్నా, బ్యాంకుల్లో ఉన్నటువంటి డబ్బు ఎస్సీ ఓబీసీలకు పంచమని అంటున్నారు. అప్పులి మహా కోటీశ్వర్లు అందరూ తీసుకున్న వాళ్ళు ఎవడిచ్చాడు డబ్బు తిరిగి? ఎందుకు వీళ్ళకి ఇవ్వకూడదు? వాడికి ఇచ్చినప్పుడు, బొంబాయి వాడికి ఇచ్చినప్పుడు ఎందుకు వీళ్ళకి ఇవ్వకూడదు? ఎందుకు రుణమాఫీ చేశావు? ఏ అధికారంతో, ఏ పద్ధతితో నేను అడుగుతున్నా. దళిత విభజన అనేది వద్దు, అంటరాని తనాన్ని చూసిన వాళ్ళకి వీళ్ళకి విభజన అపవాయ చంద్రబాబు నాయుడు. ఆడ స్టాలిన్ చేయటం లేదు, అక్కడ ఉత్తరప్రదేశ్లో వాడు చేయటం లేదు ముఖ్యమంత్రి, మరి విజయన్ లెఫ్ట్ పార్టీలు వాళ్ళు చేయటం లేదు. నీకెందుకయ్యా? ఎవరు చెప్పారా సలహాలు నీకు? ఏంటిది? ఏం జరుగుతా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? అన్యాయం, అక్రమం అని తెలియజేస్తున్నా.
రెండోది రాజధాని. యాభై మూడులో మద్రాసు నుంచి బయటకు వచ్చాము. తిరుపతికి చెయ్యాలని తరిమెల నాగిరెడ్డి చెప్పాడు. ఏడుంటాడో నాగిరెడ్డి, పాపం గొప్పోడు. ఎన్జి రంగా చెప్పాడు, తిరుపతిని చేయవా జవహర్లాల్ నెహ్రూ అని అంటే, నెహ్రూ సంజీవ్ రెడ్డి మాటిని కర్నూలుకు తెచ్చాడు. ఒప్పుకున్నాం. మళ్ళా సంజీవ్ రెడ్డి మూడు సంవత్సరాలు పెట్టి నిన్న చూశాను. ఏదయ్యా మీ సెక్రటేరియట్ అని అడిగాను. మీ అసెంబ్లీ ఆడ జరిగిందే యాభై మూడులో అని అడిగాను. ఎమ్మెల్యే హాస్టల్ ఎక్కడంటే ఇది చూపిస్తా వచ్చాడు నిన్న. మరి యాభై మూడులో వచ్చిందంటే యాభై ఆరు కల్లా హైదరాబాద్ తీసుకెళ్లారు. హైదరాబాద్లో పెట్టారు. హైదరాబాద్ నుంచి మరి తుళ్ళూరుకు తీసుకొచ్చారు. అది ఒక శపించబడ్డ స్థలానికి తీసుకొని వచ్చారు. పునాది రాయి వేశారు. ఆ తర్వాత నా మిత్రుడు కుమారుడు వచ్చి మూడు రాజధానులు అన్నాడు. విశాఖపట్నం ఒకటి అన్నాడు, ఇక్కడ ఒక రాజధాని అన్నాడు కర్నూలులో, మళ్ళా అక్కడ ఒక రాజధాని, మూడు రాజధానులు అన్నాడు. మళ్ళా మా ఊరు అబ్బాయి వచ్చినాడు, మా ఊరు మిత్రుడు, మళ్ళా దీన్ని తుళ్ళు మళ్ళా తుళ్ళూరు అన్నాడు. పోయి అరవై వేల కోట్ల రూపాయలు తెస్తున్నాడు. హడ్కో నుంచి లోన్ తెచ్చాడు. నేను ఫోన్ చేసి నేను అడిగా హడ్కో వాళ్ళని, ఏ పద్ధతిలో ఇస్తున్నారా బాబు అంటే తొమ్మిది nine percent rate of interest అట్ట. ఎనిమిది పర్సెంట్ కాదు, తొమ్మిది పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్తో పదకొండు వేల కోట్ల రూపాయలు పదిహేను సంవత్సరాల్లో తిరిగి ఇచ్చేట్టుగా, ప్రతి మూడు నెలలకు ఒకసారి అసలు కొంచెం వడ్డీ మొత్తం కట్టేటట్టుగా మరి కండిషన్స్ తో పదకొండు వేల కోట్ల రూపాయలు హడ్కోలో లోన్ శాంక్షన్ చేయించుకున్నారు బొంబాయిలో. సంతోషం. ఎంత అప్పు చేయిస్తే వాళ్ళనా? రాజధానికి గ్రాంట్ ఇస్తామని మన్మోహన్ సింగ్ చెప్పాడు కదా, స్పెషల్ కేటగిరీ స్టేటస్ అన్నాడు కదా, ఎందుకు అప్పులు చేస్తావు? ఇప్పటికే అప్పులు ఉన్నాయి, మరి సంవత్సరానికి యాభై వేల కోట్లు అప్పులు కట్టాలా? మళ్ళా హడ్కో లోన్ అప్పు ఎందుకయ్యా ఎందుకయ్యా? నేను పోయి చూశాను అమరావతిని, ఏముందాడా? హైదరాబాద్ ఎక్కడా, ఇది ఎక్కడా? సరే సంతోషం, తెచ్చావు పదకొండు వేల కోట్లు, అందరితో చాలదు. ఇరవై వేల కోట్లు ప్రపంచ బ్యాంకుని అడిగి ఉండారు, వాళ్ళు కూడా రేపో మాపో ఓకే అని అనబోతున్నారు. జర్మనీలో కూడా ఒక నాలుగు వేల కోట్లు అడిగారు, వాళ్ళు కూడా జర్మనీ బ్యాంక్ వాళ్ళు కూడా ఇవ్వబోతున్నారు. అరవై వేల కోట్ల రూపాయలు రాజధాని పైన అప్పు చేసి పప్పు కూడు చెయ్యాలని మా మా జిల్లా మిత్రుడు అనుకుంటున్నాడు. అరవై వేల కోట్లు. మరి రాయలసీమలకి ఏంది? రాయలసీమ జిల్లాల పరిస్థితి ఏంది? కర్నూలు నుంచి ఒంగోలు దాకా ఏముంది అక్కడ? ఈ పది జిల్లాలు కొత్త జిల్లాల్లో ఏముంది అక్కడ? ఏంది? నేను ఆ సంగమేశ్వరం పోయి అడిగితే వాళ్ళు ఎప్పుడు భోజనం చేసావంటే పొద్దున్న సతికూడు తిన్నాను అంటున్నారు. మధ్యాహ్నం అంటే ఏడుందయ్యా అని అంటున్నారు. పోయేటప్పుడు నాకేది ఇచ్చిపోతే నేను వండుకుంటాను అంటున్నారు. మరి ఆత్మకూరులో కూడా చూశాను, పోలీస్ ఆఫీసుకు కూడా పోయా, చూసా, అది ఎట్లుంటున్నాయో చూసా. ఆ పోతిరెడ్డిపాడుకు పోయా. మరి ఏ అన్నీ చూస్తే ఏమీ కనిపించలేదా? ఈ ముఖ్యమంత్రులు గత యాభై డెబ్బై సంవత్సరాల్లో ఏమి చేశారు ఈ జిల్లాలకి, ఈ జిల్లాకని అడుగుతున్నా. కర్నూలు జిల్లాలో ఏమీ లేదే అసలు. ఎట్ట మీద అందరూ కళ్ళు మూసుకొని ఉన్నారు. అరవై వేల కోట్ల రూపాయలు ఆడప్పు తెచ్చారు, తెస్తున్నారు. ఇప్పటికే ఎంత తెచ్చారో తెలీదు. అది యాక్సెప్టబుల్ అవుతుందా లేదా రాజధాని కూడా నాకు అనుమానం, నాకు అనుమానం ఉంది. నోరు నోరు తెరవటం లే. నేను ఒకసారి తెలిసాను, రాయలసీమలో ఎక్కడన్నా పెట్టండి అయ్యా అని అరిశాను నేను. మళ్ళా నాకైనా పగ్గాలేసి కట్టేశారు, గమ్ముగుండు గమ్ముగుండు గమ్ముగుండు. మరి ఏం గమ్ముగుండు? రాయలసీమ ప్రయోజనాలకి ఏంది? మళ్ళా నాకైనా పగ్గాలేసి కట్టేశారు, గమ్ముగుండు గమ్ముగుండు గమ్ముగుండు. మరి ఏం గమ్ముగుండు? రాయలసీమ ప్రయోజనాలకి ఏంది? ఈ రాజధాని నువ్వు ఎత్తుకుపోయి ఆడబెట్టావు, యాక్సెప్ట్ యాక్సెప్టబిలిటీ ఉందా కర్నూలుకే? ఎవరు అడగాలి దీన్ని? కడపకి యాక్సెప్టబిలిటీ ఉందా? అనంతపూర్కు ఉందా? చిత్తూరుకు ఉందా? తిరుపతికి ఉందా? నెల్లూరుకు ఉందా? ఒంగోలుకు ఉందా? నువ్వు ఎత్తుకుపోయి ఆడబెట్టావు. నేను మౌనంగా ఉంటా కాసేపు కొన్నాళ్ళు, చూద్దాం. కర్నూలు పరిస్థితి మళ్ళీ అది అవుతుందేమో నా అనుమానం ఉంది, బయటపడటం లేదు. రాజధాని నగరంపై నువ్వు అంత యాభై వేల ఎకరాలు సేకరించావు, అరవై వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చిస్తున్నావు, అంత అవసరమా? ఈ గవర్నెన్స్ ఒకటి ఉంది కదా, ఇంట్లో కూర్చొని ఎస్ నో చెప్పడమే కదా. నువ్వు ఇన్ని వేల కోట్ల రూపాయలు దానిపైన ఖర్చు పెడుతున్నావు. నేను ప్రశ్నార్థకమే ఇదంతా, ఇదంతా మిథ్యలాగా కనపడుతుంది నాకు. అమరావతిని గురించి ప్రస్తుతానికి నేనేం మాట్లాడను, రాబోయే రోజులే మాట్లాడతాయి. కర్నూలు పరిస్థితే మళ్ళా అమరావతికి వచ్చినా కూడా ఆశ్చర్యం లేదని తెలియజేస్తూ, పోలవరం నేను సంగమేశ్వరం పోయించాను, నేను చూశాను, నేను కష్టపడి నేను చూడాల పోతిరెడ్డిపాడు ఎట్టుంటుందని చూశాను. తర్వాత ఆ తుంగభద్ర కృష్ణా కలిసే దగ్గర పోయి వా అద్భుతంగా ఉంది అది. అది ఒక మంచి ఒక టూరిస్ట్ రిసార్ట్గా చేస్తే బ్రహ్మాండంగా వస్తుంది. ఒక నేషనల్ హైవే వేస్తున్నారంట, ఆడనే ఒక చిన్న గుడి చేసుకొని ఉందామని అనిపించింది నాకు. అంతకంటే మంచి ప్రాంతం ఏముంది, ఎక్కడుంది భారతదేశంలో?
చక్కగా ఉంది. చంద్రబాబు నాయుడు నువ్వేం అనుకోకపోతే నువ్వు పోతిరెడ్డిపాడు దాకా వచ్చిపోయినా అంట. ఆ సంగమేశ్వరానికి హెలికాప్టర్లో వచ్చి చూడవా చంద్రబాబు నాయుడు, నాకు నిన్ను కలిసే కలిసే పరిస్థితులు లేవు. నువ్వు సౌత్ పోల్, నేను నార్త్ పోలు, మరి ఈ మన ఇద్దరం కలిసే అవకాశం లేదు. మీ ద్వారా నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నా, సంగమేశ్వరానికి రా. అదేందో ఉయ్యాల బ్రిడ్జ్ అంటే ఎందుకు ఆ ఉయ్యాల బ్రిడ్జి? ఉయ్యాల జంపాలు ఆపేసి ఒక మంచి ఆనకట్ట కట్టు, దానివల్ల నీళ్లు కనీసం మా మా అబ్బాయి చెప్తున్నాడు చిత్తూరుకు వస్తాయి. చిత్తూరు రాకపోయినా కర్నూలు అన్నా సస్యశ్యామలం చేయండి. ఆ పొగాకు పండించే దగ్గర పోయి చూసా. మరి అవన్నీ చూసిన తర్వాత మా విజయభాస్కర్ రెడ్డి ఏం చేశాడా, రెండు సార్లు ముఖ్యమంత్రిని చేశాము అని అనిపించింది. ఏం చేసినాడు?
ఇవ్వలేదు.
ఎంత చేయకూడదు ముఖ్యమంత్రి అంటే? చంద్రబాబు నాయుడు చూడు, యాడ లేని డబ్బంతా తీసుకొచ్చి ఆడ పెట్టేస్తున్నాడు. ఆయన తెలివితేటలు కర్నూలు తీసుకొచ్చి పెట్టి ఉండకూడదు. పని అయిపోయింది అయిపోయింది. మరి పోలవరం పైన ఇప్పటికీ యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. యాభై వేల కోట్ల రూపాయలు. ఇంకొక యాభై వేల కోట్ల రూపాయలు లేదే పూర్తి కాదు.
ప్రెస్ మీట్
కుడి కాలం అన్నారు, ఎడం కాలం అన్నారు, కమిషన్లు కొట్టేశారు, కోటీశ్వర్లు అయ్యారు, బిలియనేర్లు కూడా అయ్యారు, బిలియనేర్లు కూడా అయ్యారు.
మీట్లో ప్రెస్ మీట్లో పెట్టారు.
ఈ ఇరిగేషన్ ప్రాజెక్టులంతా పాలిటీషియన్లకు వరంగా తయారైపోతా ఉంది. పోలవరం ప్రాజెక్టు పాలిటీషియన్లకు వరంగా తయారైపోతుంది. వేల కోట్ల రూపాయలు ఇంతనా ఖర్చు? ఏం ఆడకూడ ఒక ఆనకట్ట కట్టేసినట్టు అయిపోయింది కదా. ఇన్ని వేల కోట్ల రూపాయలు, తలా పదివేల కోట్ల రూపాయలు రాయలసీమకి ఇస్తే రాయలసీమ అభివృద్ధి జరిగిపోయిండు కదా. ఏం చేస్తున్నారు పోలవరం పైన? నీవు పోలవరం నువ్వేం చేస్తావో చేసుకో, నేనేం వెంటనే నేనేం మాట్లాడను. కానీ సంగమేశ్వరం దాన్ని కాపాడు, దానికి వెంటనే ఆనకట్ట కట్టించు. బ్యారేజ్ అంటున్నారు, బ్యారేజ్ కడతావో వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు పెద్ద గొప్ప సంగతి కాదు. ఈరోజు సంగమేశ్వరాన్ని డెవలప్ చేయాలని నేను కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. వాళ్ళు చేయకపోయినా మా ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది. ఇరవై తొమ్మిదిలో వచ్చినప్పుడు డెఫినెట్గా పూర్తి చేసి చూపిస్తా. మూడోది ఉక్కు ఫ్యాక్టరీ. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని మనం కూడా చేసాం. మేము మీరు అప్పుడు పుట్టున్నారో లేదో, మీరు మేమందరం పుట్టి నిక్కర్లు వేసుకొని తిరిగాం. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి కూర్చుంటే ప్రా ప్రాణాలు కూడా చాలా మంది కోల్పోయారు పోలీసు కాల్పుల్లో. దాని ఉక్కు ఫ్యాక్టరీ తీసుకొని వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇందిరాగాంధీ పునాది వేసింది. లక్షల కుటుంబాలు ఆడ బాగుపడ్డాయి. రెండవది వేల మందికి ఉద్యోగాలు వచ్చాయి. రైతులు ఇరవై ఐదు వేల ఎకరాలు త్యాగం చేశారు. ఉక్కు ఫ్యాక్టరీ వల్ల మన ప్రాంతం బాగుపడుతుంది.
ఈరోజు ఒక్కొక్క ఎకరా రైతులు ఆ రోజు ఉచితంగా ఇచ్చినటువంటిదో కొంచెం డబ్బు తీసుకొని ఇచ్చింది ఎకరా ఈరోజు వంద కోట్లు. ఈ కార్పొరేట్లు కన్నుపడ్డది విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ పైన, కార్పొరేట్లు కన్నుపడ్డది. మరి వాళ్ళు అనుకున్నారు ప్రతిదీ ఈరోజు ప్రైవేట్ చేయడం బలి సులువైపోయింది మోడీకి, ప్రైవేట్ చేసి పారేశాడు క్యాబినెట్. మరి ఒక్కొక్క ఎకరా వంద కోట్లు పోతా ఉంది ఈరోజు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ దగ్గర. ఒక్కొక్క నేను మన పోయి చూసి వచ్చాను, ఒక్కొక్క ఎకరా వంద కోట్లు పోతా ఉంది. రియల్ ఎస్టేట్ చేసుకోవాలని కార్పొరేట్లు తయారైపోయాయి. అంటే రెండున్నర లక్షల కోట్ల రూపాయలది, ఇరవై ఐదు వేల ఎకరాల భూమి రెండున్నర లక్షల కోట్ల రూపాయలు దీనిపైన కన్నుబడ్డది. వాళ్ళు ప్రైవేట్ చేసేసారు. కొంతమంది భారతీయ జనతా పార్టీ నాయకులు బ్రోకరేజ్ కూడా చేసుకుంటారు డబ్బులు సంపాదించుకునేదాన్ని. వాళ్ళు ఏదో బనీళ్ళు తీసి ఆడ కూర్చున్నారు కాబట్టి ఆగి ఉన్నారు. పదకొండు వేల కోట్ల రూపాయలు ఏ మూలకు వస్తుంది? నేను చెప్తున్నాను, వెంటనే మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మీరు క్యాబినెట్ లో తీసుకొచ్చినటువంటి అంశం విశాఖ ఉక్కు ప్రైవేటైజ్ చేస్తున్నామని మీరు మీరు అక్కడ మీరు జీవో పాస్ చేస్తున్నారు, దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. నువ్వు ఇచ్చే బిస్కత్తులు మాకు చాలవు. ఎందుకు ఈ బిస్కత్తులు? ఎంత ఏం ప్రయోజనమే లేదు. ప్రైవేటైజ్ చేసేదాన్ని విత్డ్రా చేసి ఉక్కు ఫ్యాక్టరీని రెగ్యులర్ ఫ్యాక్టరీగా రన్ చేస్తామన్న మాట ఆ క్యాబినెట్లో, కేంద్ర క్యాబినెట్లో రావాలి. దాన్ని బాధ్యత తీసుకోవాలని నేను చంద్రబాబు నాయుడు గారిని నేను డిమాండ్ చేస్తూ, ఇంకా ఎన్నో అంశాలు ఉన్నాయి ప్రస్తావించేదానికి, అయినా కూడా ఈ మూడు అంశాలకు నేను ప్రస్తుతానికి లిమిట్ అవుతున్నా. ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.